Welcome to our channel. నేను Yagnamurthy. Latest super hit cinema Thandel, Sai Pallavi Naga Chaitanya love story ఎంత బాగా ప్రేక్షకుల్ని అలరిస్తుందో, ఆకట్టుకుంటుందో మనందరూ తెలుసు. నాగ చైతన్య నటించినటువంటి మొట్టమొదటి వంద కోట్ల గ్రాస్ సినిమాగా రికార్డు పుటల్లోకి ఎక్కినటువంటి ఆ సినిమా, దాని కథ ఎక్కడ పుట్టింది, ఎక్కడ దాని బౌండెడ్ స్క్రిప్ట్ తయారైంది, అక్కడికే వచ్చాం మనం. హైటెక్ సిటీలో ఉన్నటువంటి పత్రికా నగర్ అనే ప్లేస్లో ఒక అపార్ట్మెంట్లో ఇప్పుడు మనం ఉండాం. ఆ అపార్ట్మెంట్లో ఉన్నటువంటి మూడవ ఫ్లోర్, అది కూడా సత్రం అనేటువంటి ఒక ఫ్లాట్లోకి మనం వచ్చాం. అంటే ఆ సత్రం ఎలా ఉండబోతుందో ఇప్పుడు మనం చూద్దాం. రండి, ఒకసారి రండి, చూడండి. ఇది అంటే ఇక్కడ ఇందులో ఎవరైతే ఈ ఫ్లాట్ తీసుకున్నారో వాళ్ళకి ఈ దేశభక్తికి సంబంధించినటువంటి ఎలిమెంట్ కూడా వాళ్ళ మనసులో ఉంది, ఆ ఎమోషన్ బా వాళ్ళలో ఉందని చెప్పి మనకు అర్థమవుతూ ఉంది. అంటే thandel సినిమాలో దేశభక్తి అంశం ఎంత ప్రాధాన్యత సంతరించుకుందో, అందులో పాకిస్తాన్లో జైల్లో ఉన్నప్పుడు ఆ హీరో కానివ్వండి, మొత్తం ఇరవై రెండు మంది ఆ మత్స్యకారులు ఆ జెండా ఏదైతే ఉందో జాతీయ జెండా యొక్క ఆ ప్రాముఖ్యతను తెలియజేసేటువంటి సీన్లను కూడా మనం చూసాం. సో అలా ఈ మొదట్లోనే ఇక చూస్తే ఇక చూడండి, welcome to our సత్రం అన్నారు. ఇది ఒక సత్రం. సత్రంకు ఉన్నటువంటి తెలుగు మన వాళ్ళందరికీ, తెలుగు వాళ్ళందరికీ కూడా, భారతీయులందరికీ కూడా సత్రం అనేది ఎంత ఇంపార్టెన్సో. అంటే ఒకప్పుడు సత్రంలో ఎక్కడికెక్కడో ఎక్కడో ప్రయాణికులందరూ వచ్చి ఒక చోట సత్రంలో విశ్రాంతి తీసుకొని సత్రంలోనే భోజనం చేసి అక్కడి నుంచి బయలుదేరిన వాళ్ళు ఎంతోమంది ఉంటారు. అలాగా తనకి సత్రం అనే ఒక ఈ ఫ్లాట్ వాళ్ళు ఒక టైటిల్ పెట్టుకున్నారు. అంటే ఈ సత్రం అనేది కథల సత్రం అని చెప్పేసి మనం అనుకోవచ్చు. సో ఇక్కడ ఎన్నో కథలు పుట్టబోతున్నాయి. thandel అనే కథ పుట్టినటువంటి ఈ ఫ్లాట్లోకి మనం వెళ్తున్నాం. ఇక మామూలుగా మనందరికీ తెలుసు, కాలింగ్ బెల్ అంటే ఇక్కడ ఒక స్విచ్ ఉంది, నొక్కుతాం, బెల్లు కనబడుతుంది. కానీ ఇది అది పని చేయట్లేదు. ఇది వీళ్ళు పెట్టుకున్న ఈ సత్రానికి ఇదిగోండి, ఇది కాలింగ్ బెల్. అలా వాళ్ళు ఒక సంప్రదాయబద్ధంగా కాలింగ్ బెల్ అంటే అలా పెట్టుకున్నారు. ఇప్పుడు మనం ఆ సత్రంలోకి అడుగు పెడుతూ ఉన్నాం. రండి, ఇక్కడ మనకు ఎన్నో విశేషాలు కనపడతాయి, కొన్ని వింతలు కూడా మనకు కనపడతాయి. అవి ఒక్కసారి చూద్దాం. ఈ రూమ్లోకి వచ్చిన తర్వాత చూస్తే మనకి మొదట మనల్ని ఆకర్షించుకునేది ఇక్కడ ఈ రూమ్లో ఈ కనిపిస్తున్నటువంటి ఈ ఫోటో ఫ్రేమ్లు. ఈ ఫోటో ఫ్రేముల్లో నాలుగు ఫోటో ఫ్రేముల్లో అటు హిందీ సినిమాలు, తెలుగు సినిమాలు, తమిళ సినిమాలు మనకు కనిపిస్తూ ఉన్నాయి.
ఇవన్నీ కూడా మనకు గమనిస్తే గనక మనం గనక ఒక విశేషం కనిపిస్తూ ఉంటుంది. ఏమిటి ఆ విశేషం అంటే, ఇవన్నీ కూడా హిట్ సినిమాలు కాదు, ఫ్లాప్ సినిమాలో లేకపోతే డిజాస్టర్ సినిమాలో కావటం ఇక్కడ మనం గమనించేటువంటి విషయం. అంటే పాతకాలం ఎన్టీ రామారావు, అక్కినేని నాగేశ్వరరావు ఆ కాలం నుంచి కూడా ఉన్నటువంటి ఆ రోజుల్లో బాక్స్ ఆఫీస్ దగ్గర ఫెయిల్ అయినటువంటి సినిమాలు మనం ఇక్కడ చూస్తూ ఉంటాం. ఒక రంగేళి రాజా, ఒక దేవదాసు మళ్ళీ పుట్టాడు, అలాగే ఒక అగ్గివీరుడు, ఎన్టీ రామారావు గారిది అగ్గివీరుడు, ఇలాంటి సినిమాల దగ్గర నుంచి మనం చూస్తే, అలాగే రజనీకాంత్కు సంబంధించినటువంటి ఫ్లాప్ ఫిలిం బాబా కూడా మనకి ఇక్కడ మనకు కనిపిస్తూ ఉంది. సో అలా మనం ఇక్కడ చూడొచ్చు. అలాగే బాలకృష్ణ గారి సినిమాలు, చిరంజీవి గారి సినిమాలు, అలాగే మహేష్ బాబు నాని, అలాగే మనం చూస్తే కొమరం పులి, పవన్ కళ్యాణ్ కొమరం పులి, అలాగే అల్లు అర్జున్ వరుడు, అలాగే నిప్పు రవితేజ నిప్పు, ఇలాంటి మనకి అనేక సినిమాలు అజ్ఞాతవాసి కనిపిస్తుంది పవన్ కళ్యాణ్ది. అలాగే మనం చూస్తే వెంకటేష్ది అలా సుభాష్ చంద్రబోస్ అనే సినిమా కనిపిస్తుంది. ఇలాంటి ఎన్నో. సో ఇలాంటి ఫ్లాప్ సినిమాల పెట్టుకోవటం అనేది ఒక వింత అనే చెప్పాలి. ఎందుకంటే ఎవరైనా కూడా తమ ఆఫీసులో సూపర్ డూపర్ హిట్ సినిమాలు, ఆ సినిమాలకు సంబంధించినటువంటి ఫోటోలు పెట్టుకుంటారు. కానీ ఇక్కడ మనకి ఫెయిల్యూర్ సినిమాలు దర్శనమిస్తున్నాయి. మహేష్ బాబు బ్రహ్మోత్సవం కూడా అక్కడ కనిపిస్తుంది పైన. అలాగే ఎన్నో సినిమాలు ఇక్కడ చూస్తే ఎందుకు ఈ పెట్టారంటే దీనికి సంబంధించి ఇక్కడ మనకి ఒక క్యాప్షన్ కనప కనిపిస్తూ ఉంది చూడండి. ఇక్కడ అలర్ట్, బివేర్ ఆఫ్ ఫెయిల్యూర్స్, అంటే ఫెయిల్యూర్స్ విషయంలో చాలా జాగ్రత్తగా ఉండండి అని మనకు ఒక హెచ్చరిక. ఇలాంటి డిజాస్టర్స్, ఫ్లాప్స్ మన దగ్గరికి వస్తాయి. ఇక్కడ ఇంకొక విశేషం ఏంటంటే నక్షత్రం అనే సినిమా ఇక్కడ మనకు కనిపిస్తూ ఉంది. ఇది కృష్ణవంశీ రూపొందించినటువంటి సినిమా. ఇక్కడ ఇదే నక్షత్రం సినిమాలో అసిస్టెంట్ డైరెక్టర్గా పనిచేసినటువంటి కార్తిక్ తేడా ఈరోజు మన దగ్గరికి ఈ సినిమా thandel కథా రచయితగా మన ముందుకు రావటం, పెద్ద విజయం సాధించడం ఇక్కడ గమనార్హం అని చెప్పేసి మనం చెప్పుకోవచ్చు. ఇప్పుడు మనం రూమ్లోకి వస్తూ ఉన్నాం. రూమ్ ఒకసారి ఈ యాంబియన్స్ అంతా ఒకసారి చూడండి. ఒకసారి ఇక్కడ మనం చూస్తే ఒక బ్రెయిన్, బ్రెయిన్లో ఒక మొక్క, ఆ మొక్కకి నీళ్లు అన్నట్టు మనకు కనిపిస్తూ ఉన్నాయి. అంటే ఐడియా అనే ఇది ఇక్కడ ఇక్కడ పుట్టేది మన బ్రెయిన్లో పుట్టేయి ఐడియా, ఐడిఈఏ ఐడియాస్ అని కనపడుతుంది మనకి, ఐడిఈఏఎస్ ఐడియాస్. ఈ ఆలోచనలన్నీ కూడా పుట్టేటువంటి ఆ బ్రెయిన్ ఒక మొక్క, దాన్ని మంచిగా పోషించాలి, నీరు పోసి పెంచాలి అన్నట్టుగా ఆ కాన్సెప్ట్ ఏదైతే ఉందో ఆర్ట్, ఇది కార్తీక్ తేడా.
తన బ్రెయిన్లోంచి పుట్టినటువంటి ఒక ఐడియా అని చెప్పాలి. సో ఇలా తను ఈ రూమ్ని సెట్ చేసి పెట్టుకున్నాడు. సో ఇక్కడ ఒక మనకి బాల్కనీ కనిపిస్తుంది. ఈ బాల్కనీకి వస్తే మనకి రచయిత కార్తీక్ తీడ రైటర్ కూడా మనకి ఇక్కడ కనిపిస్తున్నాడు.
సరే సార్, మళ్ళీ చేస్తాను sir.
Hi Karthik.
Hi sir, hi sir.
Hi hi.
<laughs> Continue continue.
So కూర్చోండి, మీ పని మీరు చూసుకోండి, మేము మా పని మేము చూసుకుంటాము.
Yeah yeah yeah
Thank you so much. ఇక్కడ కూడా ఏదో ఒక ఫోటో పెట్టుకున్నట్టున్నారు పాఠం, రైట్.
<laughs> thank you.
So ఒక్కసారి ఇక్కడ మనం చూస్తే ఇక్కడ ఇన్స్పైరింగ్ పర్సనాలిటీస్ అన్నీ కూడా మనకు కనిపిస్తూ ఉంటాయి. ఇక్కడ రజనీకాంత్ గారి కనిపి ఫోటో కనిపిస్తూ ఉంది. అలాగే ఇక్కడ ఫిమేల్ ఆర్టిస్ట్ అయినటువంటి సౌందర్య గారు, ఇళయరాజా గారు, షారుఖ్, ఏఆర్ రెహమాన్, రాజమౌళి, పూరి జగన్, దేవిశ్రీ, తమన్, చిరంజీవి, సో అలాగే మహా Kamal Haasan, S P Balu, Will Smith, Hollywood actor Will Smith. So ఇలాంటి వాళ్ళందరూ గొప్ప హాలీవుడ్కి సంబంధించినటువంటి అనేక మంది స్టాల్వార్ట్స్ కూడా ఇక్కడ మనకి కనిపిస్తూ ఉన్నారు. అలాగే కృష్ణవంశీ గారు, సో ఆయన గురువు. సో వీళ్ళందరి యొక్క రీల్స్ లాగా పెట్టుకున్నారు ఆయన ఆయన ఫోటోల్ని. ఇక లోపలికి వద్దాం. ఇది కార్తీక్ గారి సీట్, ఇది ఇది ఆయన ఆఫీస్. రండి మనం సో ఒకసారి నెక్స్ట్ రూమ్లోకి వెళ్తున్నాం. ఇక్కడ మనం కార్తీక్ గారి గురువు ఎదురుగా కృష్ణవంశీ గారి ఫోటో మనం చూడొచ్చు గోడ మీద. అలాగే ఇంకోవైపు చూస్తే ఆయన కథా రచయితగా మొట్టమొదటిగా తన పేరుని స్క్రీన్ మీద చూసుకున్నటువంటి సినిమా ఏదైతే ఉందో thandel, సో దానికి సంబంధించినటువంటి పోస్టర్ని మనం చూస్తూ ఉన్నాం. అలాగే ఇక్కడ ఏ ఫిలిం బై అంటూ ఇక్కడ మనకి కొన్ని సంతకాలు, అంటే కొన్నిగా చాలా సంతకాలు మనకి కనిపిస్తూ ఉన్నాయి. సో అంటే ఏ ఫిలిం బై అనేది డైరెక్టర్ గురించే మనం చెప్పుకుంటూ ఉంటాము. అలాంటి అనేక మంది దర్శకుల యొక్క సంతకాలు, వాళ్ళ సిగ్నేచర్స్ మనకి దీని మీద కనిపిస్తూ ఉన్నాయి. సో అట్లాగే నక్షత్రం అంటే తను కృష్ణవంశీ గారి దగ్గర మొదలైనటువంటి సినిమా ఏదైతే ఉందో అది నక్షత్రం. సో ఆ సంబంధించినటువంటి క్లాప్ని కూడా, క్లాప్ బోర్డును కూడా ఆయన ఈ రూమ్లో పెట్టుకున్నారు. ఇక్కడి నుంచి మనం మరొక రూమ్లోకి వెళదాం. సో ఇది ఇక్కడ ఈ రూము, దీనికి ప్రత్యేకత ఏంటంటే ఈ రూములోనే మనకి తండేలుకు సంబంధించి thandel స్క్రిప్ట్ అనేది మొత్తంగా బౌండెడ్ స్క్రిప్ట్ తయారైనటువంటి రూమ్ ఏదైతే ఉందో అది ఇదే అని చెప్పాలి. అంటే చాలా ఈ రూమ్ చూసుకుంటే చాలా సింపుల్గా మనకి కనిపిస్తున్నప్పటికీ కూడా మొత్తంగా డిస్కషన్స్ కానివ్వండి సినిమా సంబంధించి, సో ఏదైతే ఫైనల్గా ఆ thandel ఫైనల్ వర్షన్ అనేది మనం ఈ రూమ్లోనే తయారైందని చెప్పేసి మనకి కార్తిక్ చెప్పారు. సో అలాంటి ఒక ప్రత్యేకమైనటువంటి రూమ్ అని చెప్పేసి ఇది మనం చెప్పుకోవచ్చు. అంటే thandel అనే కథతోటి అందరి దృష్టిలో ఆకర్షించి రేపు భవిష్యత్తులో మంచి కథలని అందివ్వగలడనే నమ్మకాన్ని కలిగించినటువంటి ఒక యువకుడు హైదరాబాదులోకి వచ్చి శ్రీకాకుళం నుంచి ఎప్పుడో పన్నెండు సంవత్సరాల క్రితం కొంతమంది దర్శకుల దగ్గర పనిచేసి, డైరెక్షన్ డిపార్ట్మెంట్లో పనిచేసి, అది కూడా కృష్ణవంశీ లాంటి డైరెక్టర్ దగ్గర పనిచేసి ఇప్పుడు ఒక కథా రచయితగా మారి ఒక ఆఫీసు ఓపెన్ చేసి దాన్ని మెయింటైన్ చేస్తూ ఒక తనకంటూ ఒక టీమును తయారు చేసుకొని ఇలాంటి ఒక వాతావరణాన్ని సృష్టించుకొని ముందుకు వెళ్ళటం అనేది నిజంగా చెప్పాలంటే ఆ అబ్బాయి జర్నీ కూడా ఒక ఆసక్తిని కలిగించేటువంటి అంశంగానే మనం చెప్పుకోవాలి. సో తన టీం తోటి ఇక్కడ మనం ఆల్రెడీ చూసాం, తను కొన్ని స్క్రిప్ట్లు తయారు చేసుకుంటున్నాడు. రేపు పొద్దున ఈ స్క్రిప్ట్లు మన ముందుకు వచ్చి ఎలా అలరిస్తాయి, సో వాటిలో ఏ ఏవి కల్ట్ మూవీస్గా మన ముందుకు రాబోతున్నాయి అనేది మనం let us wait and see.